ఈ రకంగా చేసినప్పుడు ఈ సూర్యుడు ఒక మేలిఫిక్, జనరల్‌గా మేలిఫిక్‌గా తీసుకుంటారు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఒకరు సూర్యుడి నుంచే, సూర్యుడంటే ఒక అణు విస్ఫోటం జరిగి శక్తి అంతా వచ్చి ఆ శక్తి ద్వారా ప్రపంచాన్నంతా, విశ్వాన్నంతా నడిపించేవాడనమాట.
హ్మ్.
అందుకు తీవ్ర ప్రభావం ఉంటుంది. అందుకు సూర్యుడిని తీవ్ర గ్రహంగా తీసుకుంటారు.
గ్రహమా? నక్షత్రమా? సూర్యుడు నక్షత్రం.
సూర్యుడు నక్షత్రం. మన గ్రహాల పరువు నక్షత్రాలు, grahalu, తారలు.
ఆ! ఓకే.
స్వయం ప్రకాశం ఉన్నవాళ్ళు నక్షత్రాలు.
అవును.
స్వయం ప్రకాశం లేని grahalu తారలు.
ఓకే.
ఇప్పుడు మనకు కనిపించే నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఒక్కొక్క సూర్యుడు.
ఓకే.
ఆకాశంలో ఎన్ని కోట్లాది నక్షత్రాలు ఏవైతే అవి.
దూరంగా ఉన్నాయి కాబట్టి బతికిపోతున్నాం. అవును.
కానీ వాటిని ఇప్పుడు వాడి ఒక్కొక్క సూర్యుడి చుట్టూ కొన్ని కొన్ని గ్రహాలు తిరుగుతూ ఉంటాయి.
అచ్చా!
అలాగే మన సౌరమండలంలో మనం సూర్యుని చుట్టూ ప్రత్యక్షంగా కనిపించి తిరిగే grahalu 7.
ఆ!
సూర్యుడు, చంద్రుడు కాకుండా 5 అన్నమాట.
ఆ!
చంద్రుడు వచ్చి మన భూమికి ఉపగ్రహం. తర్వాత బుధ, ఎనశశి కుజ, రాహు, గురు శని, బుధ, కేతు, రాహు, శుక్రహ ఈ ఆర్డర్‌లో ఉంటాయన్నమాట.
ఓకే.
ఇవి కాక ఇంకో 3 ఔటర్ ప్లానెట్స్ ఉన్నాయి.
హ్మ్.
యురేనస్, నెప్ట్యూన్ అండ్ ప్లూటో, ఇంద్ర, వరుణ, యమగ్రహాలు అంటారు.
అవును. అవును. ఆ!
అటువంటి ఎక్కువ కాలంలో వస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇన్ని రకాలు ఈ ఒక సౌర కుటుంబానికి ఒక్క సూర్యుడికి ఇంత సిస్టమ్ ఉన్నది.
ఆ!
మరి ఇన్ని లక్షల నక్షత్రాలు కనిపిస్తున్నాయంటే వాటికి మరి ఎంతెంత సిస్టమ్ ఉన్నది.
అలాంటిది